Hi hello friends, welcome back to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం సంబంధించి గాను 5,000 రూపాయలు, 7,000 రూపాయలు రెండో విడత డబ్బులు ఎప్పుడు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు అలాగే ఈ యొక్క పిఎం కిసాన్ పథకం సంబంధించి కానీ ఎప్పుడు విడుదల చేస్తుందని చెప్పేసి రైతులు చూస్తున్నారు కదండి. అలాగే దీనికి సంబంధించి కానీ అర్హతలు ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారనమాట. ఎందుకంటే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి కూడా అడగడం అయితే జరుగుతుందండి. సో వీటికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి ప్రతిదీ కూడా మీకు అయితే తెలియజేస్తానండి. ఎందుకంటే ఈ యొక్క పథకం సంబంధించి గాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సాయం అందుతుందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోబోతుందండి. సో దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకునే రైతులందరికీ కూడా మేలు చేకూరబోతుంది అనమాట. అయితే వీటికి సంబంధించి కానీ ఎప్పుడు విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి రైతన్నులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికీ మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. వీటికి సంబంధించి చూసుకున్న నిధులన్నీ కూడా పెంచి విడుదల చేసేందుకు సిద్ధమవుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ ఎప్పుడు పెంచి విడుదల చేయబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే 14,000 ఏమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, 6,000 రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం తరపున, మొత్తంగా 20,000 రూపాయలు అనేవి అయితే మనకి రైతుల ఖాతాలో జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం 3 విడతలుగా జమ చేస్తుంది కదా, అదే విధంగానే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 విడతలు జమ చేయడానికి సిద్ధమవుతుందండి. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందించబోతుంది అనమాట. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతాన్ని కూడా మేలు చేకూరబోతుందండి. రేపు ఎల్లుండిలో దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. కాకపోతే మీరు ఖచ్చితంగా ఈ కేవైసీ నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. మీకు phone number, bank account, Aadhaar card అన్ని కూడా లింకప్ అయి ఉండాలన్నమాట. అలా ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై.